గురుగారు, మీరు శ్రీ రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ రన్ చేస్తున్నారు. చాలా మంది ఇలా ట్రస్ట్లు పెట్టడం కూడా కామన్ అయిపోయింది ఈ మధ్య కాలంలో. ప్రత్యేకించి మీ ట్రస్ట్ యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు ఏ ఉద్దేశం, దాని వెనకాల ఉన్న సంకల్పం ఏంటి, ఎలాంటి సంకల్పంతో పెట్టడం జరిగింది?
చాలా మంచి ప్రశ్న తల్లి. వాస్తవానికి ఇది నన్నే కాదు ఎవరైనా అడిగారు ఈ ప్రశ్న, చాలా మంది అడిగారు, గురుగారు మీరు ఎందుకు పెట్టారు, మీరు ఏమైనా స్వార్థం కోసం పెట్టారా అని చాలా మంది అడిగారు. ఎందుకనంటే ఈ నడుస్తున్నటువంటి జనరేషన్లో ఒక్కొక్కరు పీఠాలు పెట్టి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. నాది ఆ ఉద్దేశం కాదు తల్లి. నేను నా ఇంట్లోనే సపరేట్గా ఒక మూలకు గోశాలలోనే చిన్నగా దేవాలయం కట్టుకున్నాను. రాజశ్యామల సహిత శ్రీనాగామృత లింగేశ్వర స్వామి దేవస్థానం పంచాయతన ఆలయం. నేను ట్రస్ట్ పెట్టడానికి ముఖ్య కారణం కూడా మీరు ఎంక్వైరీ అయినా చేసుకోవచ్చు, నాకు అభ్యంతరం కూడా లేదు. కరోనా పీరియడ్లో మా బ్రాహ్మణులు పూజలు లేకుండా చాలా మంది అష్ట కష్టాలు పడుతున్నారు. పూజకు పోవాలన్నా లేవు, కరోనా పీరియడ్లో పూజలే రాలేదు వాళ్ళకు. వాళ్ళనే కాకుండా బయట ఉద్యోగం చేసేటి వాళ్ళు, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయర్ వాళ్ళు వీళ్ళందరూ ఇంట్లో కూర్చొనైనా జాబ్ చేశారు.
అవును,
మామూలుగా ఉండే వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొనైనా ఫోన్లలో జాబులు చేసుకున్నారు. ఏమీ లేని బీదవాడు, ఏమీ పూజలు లేకుండా బ్రాహ్మణులు కష్టపడేది చూశాను. చూసేసి నాకున్న కార్లన్నీ అమ్మేశా తల్లి. నాకున్న కార్లన్నీ అమ్మేసి 40,000 కుటుంబాలను నేను ఒక్కనే నా సొంత డబ్బులతో ఒంటి మీద ఉండే బంగారముతో సహా అమ్మేసి పోషించాను నేను. ఎందుకనంటే మనకు శాస్త్రం ఉంది, కుడి చేత చేసే సహాయము ఎడం చేతికి తెలవకూడదు.
ఎడం చేతికి తెలియకూడదు.
నువ్వు అడిగావు కాబట్టి నేను ఈ సమాధానం ఇస్తాను. 40,000 కుటుంబాలకు నేను ఒక్కనే పోషించిన తర్వాత మామూలుగా అలానే ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఉంటే ఆ ట్రస్ట్ నేను స్థాపించుకున్నాను. ట్రస్ట్ ద్వారా ఇలాంటి మంచి పనులు చేద్దాం మనము, నేను ఒక్కనే కాకుండా నా మిత్రులు కూడా కలుస్తా అన్నారు. వాళ్ళని జాయిన్ చేసుకున్నాను, సెట్ చేసుకుంటూ వచ్చాను. అలా చేస్తూ ఉండంగా నాకు కలలో రాజశ్యామలాదేవి వచ్చేసి దేవాలయం కట్టియమంటే ఆ అమ్మవారికి దేవాలయం కూడా కట్టించేసా. అది కూడా నా ఇంట్లోనే, బయట ఎక్కడో కాదు, వేరే స్థలం కొనలేదు, ఎక్కడా కొనలేదు. పైగా ప్రతి అమావాస్యకు తల్లి, ప్రతి అమావాస్యకు 1500 మంది వరకు నిత్య అన్నదానం జరుగుతుంది ప్రతి నిత్యం అమావాస్యలో. అది కూడా ఎలా చేశానంటే తల్లి, ఒక మా ఊరిలో కొంతమంది సభ్యులందరినీ తయారు చేశాను. నేను ఒక్కడనే దానం చేస్తే నా ఒక్కడి సొమ్ము అవుతుంది.
అవును.
నా అన్నదానంలో నువ్వు కలిస్తే నీకు పుణ్యము వస్తుంది. అలా 100 మంది తయారు చేశాను. మనిషికి 500 తల్లి, ఎక్కువ లేదు. మనిషికి 500. ఆ 500 పెట్టించి ఒక యూనిటీ కింద తయారు చేశాను. ఒక 100 మంది 500 పంపిస్తే ఎంత తల్లి?
50,000 అవుతుంది.
50,000 అయింది కదా. 50,000తో 1500 మందికి భోజనం కాంగా మిగిలిన డబ్బులు ఉంటాయి కదా, దాన్ని ఏం చేశాము అని అంటే, ఇప్పుడు నువ్వే ఉన్నావు, నువ్వు అన్నదానం పెట్టాలనుకుంటున్నాము, ఈ ఫండ్ నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇంకోటి నా ముఖ్యమైన ఈ కోరిక ఏంటి అని అంటే, నా ట్రస్టుల్లో నా అమ్మవారి దగ్గర ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు నువ్వే ఉన్నావు తల్లి, గర్భాలయంలోకి పోగలుగుతున్నావా?
లేదు,
పోవట్లేదు. విగ్రహాన్ని తాకగలుగుతున్నావా?
లేదు.
నేను సద్బ్రాహ్మణ్ణి, నేను వేదం నేర్చుకున్నవాడిని, యంత్రస్థాపితం చేసి నా ఇంట్లో నేను గుడి కట్టించుకున్నవాడిని. కానీ నీవు వచ్చిన నీ స్వతహాగా అమ్మవారిని అయ్యవారిని ఇలా నీ చేతులతో పట్టుకొని అమ్మవారిని ఆరాధించేటట్టుగా పెట్టాను. ఒకటి రుసుము అనేది మా గుళ్ళో లేదు తల్లి. నీకు నచ్చినంత అమ్మవారికి ఇచ్చి వెళ్ళిపో అంతే. నువ్వు రూపాయి ఇస్తావా చాలు, 2 రూపాయలు ఇస్తావా చాలు, 100 ఇస్తావా చాలు, ఎంత ఇచ్చినా తీసుకుంటాం, ఇంత ఇవ్వాలి అని లేదు. విన్నావా తల్లి? తర్వాత రెండవది, ట్రస్ట్ ద్వారా 10 మందికి అమావాస్య రోజు ఎవ్వరు వచ్చినా, 10 మంది కనుక అమావాస్య రోజు ఎవ్వరు వచ్చినా ఉచితంగా పూజలు చేస్తున్నారు. వాళ్ళు ఏమైనా వేయాలనుకుంటే ఒక హుండీ ఉంటుంది, అందులో వేసుకుంటే వేసుకోవచ్చు. నాకు కానీ అమ్మవారి దగ్గర పెట్టడానికి ఏం లేదు. ఏదైనా నువ్వు చేసుకో, అమ్మవారి దగ్గర ఏ పూజ అయినా చేయించుకో, ఆ రోజు నువ్వేం చేసుకున్నా ఫ్రీ. ఇంకో విషయం ఏంటంటే నవగ్రహ కంకణం అని పెట్టాము. నవగ్రహ కంకణాలంటే ఈ నవగ్రహాలకు సంబంధించిన 7 రంగుల దారాలు ఉంటాయి.
అవును.
అదేంటిది నవగ్రహాలు 9, మీరు 7 చెప్తున్నారు అనొచ్చు. సూర్యుడికి కుజుడికి, చంద్రుడికి శుక్రుడికి ఒకటే రంగు. సూర్య కుజులకు ఎరుపు, చంద్రు శుక్రుడికి తెలుపు.
అవును.
అవునా? అందుకోసం 7 అయిపోయినాయా? ఈ 7 రంగుల దారాలు నువ్వు వచ్చిన తర్వాత నీ చేతికి సరిపడే అంతగా దారము తెంపి మీకు ఇస్తాము, కట్ చేసి నీ కోరిక చెప్పుకుంటూ ఆ అమ్మవారి దగ్గర కూర్చొని నీలో ఉండే దుష్టశక్తి ప్రభావాలు కానివ్వండి, నీలో ఉండే దరిద్ర గుట్టు దోషాలు ఏదున్నా నివారణ కానీ, నీవనుకున్నటువంటి కార్య విజయం సాధించడానికి ఆ 9 దారాలకు అమ్మవారికి నమస్కరించుకుంటూ శ్యామలాదేవి ఎవరు తల్లి? దశమహావిద్యల్లో ఒకటి.
అవును.
అవునా? అలా 10 ముళ్ళు వేయాలి. ఆ 10 ముళ్ళు వేసేటప్పుడు ఈ దశమహావిద్య మహామంత్రం మూలమంత్రాలు ఏవైతే ఉంటాయో అవి నేను నా మనసులో స్మరిస్తూ ఉంటా. అయిపోయిన తర్వాత అదే కంకణము నీ చేతికి ఉచితంగానే కడతాము, రూపాయి తీసుకోకుండా. ఉన్నారా తల్లి? ఇది నేను చేసేది. ఇప్పుడు దీంట్లో నాదేమన్నా స్వార్థం ఉందంటారా, సేవ ఉందంటారా?
సేవేనే ఉంది.
అదే మీరు కావాలంటే వచ్చి చూసుకున్నా కూడా నాకు అభ్యంతరం లేదు, మీరు హ్యాపీగా వచ్చి చూసుకోవచ్చు. అసలు ఈయన చెప్పేది నిజమా అబద్ధమా అనేది కూడా మా ఆలయానికైనా మా ఊరికైనా వచ్చేసి దర్శించవచ్చు.
ఆ ట్రస్ట్ అసలు ఎక్కడుంది? మీరు ఆలయం ఉన్నారు కదా, అది ఎక్కడుంది? దర్శించుకోవాలంటే ఎలా? పూర్తి వివరాలు.
సంతోషంగా తల్లి, వరంగల్ దగ్గర నర్సంపేట అనే ఊరు ఉంటుంది. అదే నర్సంపేటలో శాంతినగర్ అనేటువంటిది ఉంది కాలనీ. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలి అని అనుకుంటే మీ ఫోన్ ఉన్నరా తల్లి ఇక్కడ? మీ ఫోన్ ఓపెన్ చేసేసి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయండి. శ్రీ మాతంగి రాజశ్యామల దేవాలయం అని కొట్టగానే మనకు వచ్చేస్తుంది. కాకపోతే శ్రీ అనేది SRI అని కొట్టకుండా SHREEN type చేయండి. శ్రీ మాతంగి రాజశ్యామల దేవాలయం అని కొడితే నర్సంపేట అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి, డైరెక్ట్గా మిమ్మల్ని గుడి ముందు అది తీసుకొని వస్తుంది.
మంచిగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.